హలో
హలో.
అన్న, ఫోన్ చేసినప్పుడు ఫోన్ మాట్లాడేదన్న.
నేను వేరే బిజీలో ఉన్నా. పనిలో ఉన్నప్పుడు ఎట్లా చేయాలి చెప్పు. కట్ చేస్తుంటే మళ్ళీ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు.
ఏందన్నా ఎన్నిసార్లు ఇవి ఆటి నుంచి హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు.
అవును, ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టాలన్నా. ఇప్పుడు కట్ చేస్తుంటే 4 సార్లు 1 మినిట్లో 4, 5 సార్లు చేస్తే ఏమనుకోవాలి?
కాదన్నా, మీరు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు సెల్లు, మళ్ళా చేస్తున్నట్లు అయ్యేది మీరు.
స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారంటే నేనేమన్నా నీకే? నా ఫోన్ నా ఇష్టం అన్నా, స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే ఏదైనా చేస్తా, నీకు రెస్పాన్సిబిలిటీ నేను ఎవరు నువ్వు అసలు?
అన్నా
మీరు ఎవరు అసలు?
నేనా?
ఆ!
మీది మీడియా కదా, మీది ఏ మీడియా మీది?
మీరు మీడియా కాదు, అది కాదు, నేనేమన్నా నీకు రెస్పాన్సిబిలిటీ దేనికన్నా?
అది కాదన్నా, మీది ఏ మీడియా చెప్పరాదన్నా ఫస్ట్ నువ్వు.
నేను స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నా లేకపోతే ఆఫ్ చేసుకుంటా, నీకెందుకు అవన్నీ?
నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు ఏదైనా చేసుకో, నాకు నేను ఇగో నువ్వు ఏదైనా చేసుకో, కానీ అప్పుడు కొద్దిగా కొద్దిగా పద్ధతిగా మాట్లాడండి, కొద్దిగా మంచిగా మాట్లాడి తెలుసుకోండి మీరు.
ఆ! అసలు నువ్వు ఎవరు?
నేను ఎవరో చెప్తా, ఫస్ట్ కేటీఆర్ గురించి కేసీఆర్ గురించి మాత్రం ఇంకోసారి అయితే మాత్రం పిచ్చి బుద్ధులు వస్తాయి తెలుసా.
అసలు
బాలకిషన్ కోసం చెర్ల కట్టిన అప్పుడు ఏం పీకిండే మీరు? మీరు అప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి పెద్ద కేటీఆర్ బాగా మాట్లాడు ఊరే అప్పుడేం పీకింది మరి కాంగ్రెస్ తరపు నుంచి మీరు?
కాంగ్రెస్
బాలకిషన్ ఏం చేస్తారు నీకేందే?
ఏం బాలకృష్ణ?
నేను చెర్ల వచ్చి కట్టు, నేను దునుకుతున్నా, నేను చదువుకున్నా మేధావి, చదువుకోకపోతే మేధావి లేదా ఇవాళ దేశం మీద?
అసలు మీరు ఎవరు? ఏం మాట్లాడుతున్నారు?
నేనా?
ఆ!
నేను ఇక్కడ శంకరనారాయణ తన నుంచి మాట్లాడుతున్నా.
తండనా? శంకర్ నాయక్ తండ అంటే ఏ జిల్లా అది?
ఏ జిల్లా? తొర్రూరు.
ఆ?
తొర్రూరు మోబాస్.
తొర్రూరు. ఏం పేరు నీ పేరు?
నా పేరు నరేష్.
ఆ! ఏంది మీ ప్రాబ్లం ఇప్పుడు చెప్పు.
నేను నా ప్రాబ్లం ఏం లేదన్నా, కానీ మాట్లాడేటప్పుడు కొద్దిగా మీరు కొద్దిగా అల్పులో కొద్దిగా మర్యాద మాట్లాడండి. ఇంకోసారి పార్టీ తరపు నుంచి మీరు ఈడు ఏం చేసిన అదే మాట్లాడితే మాత్రం బాగుండదు.
అరే! నువ్వే డైరెక్ట్ ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావు. మళ్ళా నేనే నోరు అదుపులో నువ్వు
సన్నూరు వచ్చి మీరు సన్నూరు వచ్చిందా? మీరు సన్నూరు వచ్చిందా?
ఆ?
తొర్రూరు సన్నూరు
నేను రాలేదు. నేను రాలే.
రాలే?
ఆహా.
మరి మీడియా ఉన్నది కదా, మరి మీరు ఈ బాలకృష్ణ గారు పని అయితే ఏదేదో మాట్లాడుతున్నావు కదా బాగానే.
తొర్రూరుకైతే నేను రాలేదు. తొర్రూరు ఏందన్నా? నాకు అర్థం కాలేదు. తొర్రూరు అంటున్నావా?
తొర్రూరు.
తొర్రూరుకు నేను రాలేదు కదా!
మరి మీరే ఉంది కదా, నీ మీడియా ఉంది కదా, మరి వాట్సాప్లో వచ్చింది.
తొర్రూరు అంటే ఇక్కడ ఇప్పుడు మన వరంగల్ మహాబాద్ దగ్గర ఉన్న తొర్రూరు కదా!
ఇప్పుడు ఈ వరంగల్ తొర్రూరు, హన్మకొండ తొర్రూరు.
ఆ! ఆ తొర్రూరులో నేనెందుకు వచ్చిన? తొర్రూరు కాడ నాకేం పని?
కాదన్నా కానీ మరి మీ రైతు బంధు కూడా ఏం కావట్లే కాదన్నా మరి ఇప్పటిదాకా మీరు కాంగ్రెస్ తరపు నుంచి.
మరి నాకు ఈ కాంగ్రెస్ నా పార్టీ, నేను కాంగ్రెస్ లో ఎమ్మెల్యేనా, నేను ఎంపీనా, లేకపోతే ముఖ్యమంత్రినా, మంత్రినా?
అన్న మీరు మాట్లాడే కాంగ్రెస్ తరపు నుంచి అన్న, మీ మీడియా చూడట్లే అన్న. మీ మీడియా ప్రతి ఒక్క మీడియా చూస్తున్నా నేను వాట్సాప్ లో ఒక్క మీడియా వదిలిపెట్టకుండా.
మీరు ఏదైనా చూడండి కానీ నేను కాంగ్రెస్ కండ వేసుకున్నానా?
మీరా?
ఆ!
మీరు అంటే మీరు సపోర్ట్ ఇస్తున్నారు కదా మీరు కాంగ్రెస్ తరపు నుంచి.
నేనేం సపోర్ట్ చేయట్లే. నేనేం సపోర్ట్ చేయట్లే. నేను రైతుల తరపునే ఉన్నా. కాంగ్రెస్ తరపున లేను.
ఈ రుణమాఫీ కాలే కదన్నా ఇప్పుడు మేము తెచ్చుకొని ఇప్పుడు దాదాపు 1,00,000 రూపాయలు 2 లక్షలు అయింది వస్తారు అది వడ్డీ మొత్తం కలిపి.
అవును. మాకు కూడా కాలేదు కదా! మరి నేనేం చెప్పాలి? నేను నీకు ఫోన్ చేసి అడగాలా?
అన్నా
నాకు కూడా కాలేదు. నేను నీకు ఫోన్ చేసి అడగాలనా? మీ పేరేం పేరు అని అడుగు.
నాకు ఫోన్ చేసి నాకే అడుగు కాదన్నా, మీరు రేవంత్ రెడ్డి మాట్లాడుతారు కదన్నా మీరు.
మీ పేరేం పేరు?
నా పేరు నరేష్ అన్న.
ఆ! నరేష్ అన్న మరి నాకు కూడా కాలేదు. నేను నీకు ఫోన్ చేయాలనా?
మీరు మాట్లాడు కదా రేవంత్ రెడ్డి, మీరు ఒక్కలే కదా మీరు మాట్లాడేది.
మీరు అట్లట్లా మీరంతా ఒకటి.
అంటే మేమా?
ఆ!
నా పార్టీ కాదు రేవంత్ రెడ్డి పార్టీ కాదు నాది.
మరి ఏ పార్టీ మీది? ఏ పార్టీ?
నాదా బీఆర్ఎస్.
ఆహా! బీఆర్ఎస్. సరే బీఆర్ఎస్ అయినా ఇప్పుడు మీ బీఆర్ఎస్ నాయకుడిని పరామర్శించి వచ్చిండు కదా రేవంత్ రెడ్డి. మీరంతా ఒకటే కదా!
ఎవరు మేము అంత ఎందుకు ఒకటే అవుతున్నాం?
హాస్పిటల్లో పడ్డప్పుడు మాట్లాడిచ్చి వచ్చిండా? మాట్లాడిచ్చి రాలేడా? బీఆర్ఎస్ నాయకుడిని కాంగ్రెస్ నాయకుడు.
హాస్పిటల్ పడ్డప్పుడు ఆడు సరే ఇక రేపు ఈడు అయినా పోతాడు ఆడైనా పోతాడు మొదలానికి అది ఆ లెక్కలేరే. కానీ ఇప్పుడు ఈ
అంత ఒక్కటైతేనే పోతారు కదా! నీ శత్రువుకి పడితే నువ్వు పోతావా?
నా శత్రు అన్నా ఇగో శత్రువుకి పడుతున్నావు అంటున్నావు కానీ ఇప్పుడు
నువ్వు శత్రువు కాదు. నీ శత్రువు హాస్పిటల్లో ఉంటే నువ్వు చూసొస్తావా?
మరి ఎంత తిట్టుకున్నా ఎంత డూపే అంట ఇక బయట ఎంత
అంత డూపే మరి. అంత డూపు కాకపోతే ఏముంది ఇప్పుడు? నీకు ఎవరితోనో గొడవలు అయి ఉంటాయి. పెద్ద పెద్ద గొడవలు అయి ఉంటాయి. కొట్టుకున్నారు, అయింది.
అయితే
మీరు ఆ దవాఖానలో పడితే నువ్వు ఉరుకుతూ పోయి చూసొస్తావా?
అంటే ఇక వాళ్ళు ఇక పోయింది మరి.
నేను కాదన్నా, నీ స్నేహితుడు పోయి నీ బంధువు పడితే చూసొస్తావా? నీ శత్రువు పడితే చూసొస్తావా? నువ్వు ఒక్కటి చెప్పు నాకు.
అంటే ఇప్పుడు ఈ జనాలకి ఎంత ఇప్పుడు మోసాలు చేయడానికి మరి చేస్తున్న వీళ్ళు.
మీరు చెప్పండి అన్న. మీ ఆన్సర్ అయితే చెప్పినాక అదంతా మాట్లాడదాం.
చెప్పినా అదే మరి మరి మీడియా ఈడు ఈడు
ఆ! నీ స్నేహితుడు దవాఖానలో పడితే పోతావా? శత్రువు పడితే పోతావా? ఒక్కటే ఏది ఇదన్నా చెప్పు, అదన్నా చెప్పు ఒక్కటే.
పోను పోనన్నా పోను.
ఆ? శత్రువుకు పోవా? స్నేహితుడికి పోవా?
ఎవరికి పోను? నా పెద్ద పెద్దలు కూడా ఉన్నప్పుడు నేను ఎందుకు పోతా? నేను పోను ఇక, నా ఆయనకు సంబంధం లేదు ఇక.
స్నేహితుడికి స్నేహితుడికి వెళ్తావా? స్నేహితుడి దగ్గర స్నేహితుడికి ఏమైనా అయితే?
ఇక దగ్గర మాకు ఇక చాలా రిలేషన్ ఇట్లా దగ్గర అయితే సరే గొడవలు కామన్ అది పోతాయి ఇక.
దగ్గర అయితే పోతావు. మరి దూరం అయితే అంటే పెద్ద గొడవలు శత్రువు అయితే పోవు కదా.
పోను పోను.
వాళ్ళిద్దరు పోయి మంచిగా మాట్లాడుకున్న తర్వాత ఇక మనమేందన్నా కొట్లాడుకునేది? వాళ్ళిద్దరే ఒకటి అయిపోయినాక.
మరి వాళ్ళు మరి ఎందుకన్నా మరి బోకర్ మీడియాలో ఎందుకు పెడతారన్నా మరి? మరి ఈ కుండపూర్ ముచ్చటన్నా ఎట్లన్నా అర్థం కాదు మరి.
మరి అడగాలన్నా వాళ్ళనడుగు. వాళ్ళనడుగు.
ఆడు రెండా ఆడు ఇది చేయలే అది చేయలే, ఈ రేవంత్ రెడ్డి ఈ అంటారు అని అంటే ఇప్పుడు ఎంత జనాలు మోసం చేస్తాడు ఇప్పుడు ఎంత.
ఆ! మరి జనాలు మోసం చేసుడు కాకపోతే వీళ్ళంతా ఒకటి కాకపోతే ఏంది ఇప్పుడు? వీళ్ళంతా తిట్టుకుంటున్నారు కానీ కొట్టుకోవట్లేదు కదా! మనమేం
అదే అన్న, అన్న నాది ఒక్క డౌట్ అన్న, గవర్నర్ దాని తర్వాత నువ్వు ఏమన్నా నన్ను తిట్టు పడతా ఓకే.
హ్మ్.
రేవంత్ రెడ్డి అన్నాడు, నేను పదవి ఎక్కగానే ఫస్ట్ నేను సంతకం పెట్టేదే రుణమాఫీ 2 లక్షలు రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకొని అన్నాడు. ఈ అన్ని పదులు పెట్టక వేస్ట్ అన్ని బస్సులు అట ఇదట అదట ఎందుకన్నా పెట్టు, ఈ రైతులకు ఎందుకన్నా ఇట్లా మోసం చేస్తాడు
నేను పెట్టమన్నానా? ఆయన నేను పెట్టమన్నా?
అన్నా? నేను రైతు అన్నా, నేను చదువుకోలేనా, నేను పెద్ద చదువుకోలే, నేను రైతునన్నా. నేను లేస్తే నేను పని చేస్తా, రైతు పని చేస్తా. నేను దాదాపు నాకు ఏం చెప్పినా నాకు 4 ఎకరాల భూమి ఉన్నది అంతే. నేను మా అమ్మకి ఒక్కనే, నేను
హుహు.
ఒక్కడే నేను నలుగురు ఐదు కాదు మీ అన్న తమ్ముళ్ళు. కానీ ఎందుకన్నా ఇట్లా ఇవన్నీ ముచ్చట్లు అట్లని
అవునన్న. ఆయన ఏ ముచ్చట చెప్తే ఆ ముచ్చటకు నేను రెస్పాన్సిబిలిటా?
కాదన్నా. మీరు మీడియా మీరు ఇక మీరు ఇస్తారు కదా, మీరు మీ మీడియా తప్పకుండా ఒక్కటి వదిలిపెట్టిన రోజు చూస్తాను ఇది.
ఆ!
అందుకని నీకు ఫోన్ చేసిన అన్న నేను.
కాదన్న. ఆయన రేపు ఏదో ఒకటి మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన ప్రతిదానికి నేను రెస్పాన్సిబిలిటీ. నేను ఆయన పర్సనల్ అడ్వైజర్‌నా? పర్సనల్ అసిస్టెంట్‌నా?
నువ్వు ఉండవు అన్న, నువ్వు ఉండవు కానీ మీడియా నువ్వు పెట్టినావు కదా, అందుకనే నీకు.
లేదంటే ఆయన కుటుంబ సభ్యుడినా? అవునన్నా. మీడియా ఉందా? లేదా తర్వాత విషయం. నేను ఆయనకు సంబంధించిన వ్యక్తి ఏదన్నా పర్సనల్ అడ్వైజర్‌నా నేను?
అదే నువ్వు
నేను అడ్వైజర్‌నా? లేకపోతే ఆయన కింద క్యాబినెట్ మంత్రినా? లేదంటే ఆయన మన ఎమ్మెల్యే దాంట్లో నేను ఒక ఎమ్మెల్యేనా? అసలు నాకు ఏ పోస్ట్ ఉంది చెప్పు?
అంటే మీకు పత్తల్లో రైతు మంది పడలే ఇది పడలే అందరు ఫోన్ చేసి చెప్తారు కదా మీకు, వాళ్ళు బాధ చెప్పుకుంటారు కదా. అది కూడా అన్న మరి మాది కూడా మరి కాలే అన్న, మరి రుణమాఫీ కాలే కదా అని చెప్ప.
వాళ్ళు మరి నాకు కూడా కాదు. మాకు లేదా పొలం మాకు? నేను తెలంగాణలో మన అందరికి పొలాలు ఉన్నోళ్ళమే కదా!
అదే అన్న, అందుకనే కాలే కదా అన్న అంటున్నా.
ఇప్పుడు రుణమాఫీ చేస్తే నీతో పాటు నాకు అయితది. అందరం సంతోషంగా ఉంటాం కదా!
అదే మరి కొట్లాడ ఎందుకన్నా, అదే కదా అన్న చేసేది
మరిగ హ్మ్.
అన్న. అవుతుంది అన్న రుణమాఫీ అవుతుందా
100% అయితది.
ఇప్పుడు? ఈ నెల అవుతుందా వచ్చే నెల అవుతుందా అన్న?
ఈ నెల, వచ్చే నెల నేను చెప్పలేను గానీ చేయకపోతే రైతులు ఎవడు ఊరుకోడు.
పక్క
చేస్తారు. అంత అవకాశం కూడా ఉంది.
పక్క అవుతుంది అన్న.
100% అయితది.
ఓకే అన్న.